కూడా లంచాలు ఇచ్చారు అని చెప్పి పెట్టారు.
అవును. హ్మ్.
కానీ కంపెనీలు మేము ఏ లంచాలు ఇవ్వలేదు అని చెప్పారు.
హ్మ్.
అయినా సరే మీరు ఇచ్చానని చెప్పకపోతే కనుక మీ మీద కేసు పెడతామన్నారు.
హ్మ్.
సరే పెట్టుకోండి అన్నారు వాళ్ళు. కేసులు పెట్టారు. ఇప్పటికే ఆ కేసులు నడుస్తున్నాయి. సేమ్ ఇప్పుడు ఇక్కడ కూడా ఏ డిస్టిలరీ కంపెనీ అయినా మేము లంచాలు ఇవ్వాల్సి వచ్చింది, దానివల్ల మేము నష్టపోయామని చెప్పి ఎవరైనా కంప్లైంట్ పెట్టారా? లేదు. కానీ వాళ్ళందరినీ కూడా ఇప్పుడు నిందితులుగా చేర్చారు.
హ్మ్.
అంటే భయపెడుతున్నారు వాళ్ళు. ఆ రోజున కూడా వాళ్ళని భయపెట్టారు.
హ్మ్.
కాకపోతే అప్పుడు భయపడినటువంటి వాళ్ళు భయపడకుండా వాళ్ళు నిలబడ్డారు.
హ్మ్.
ఈలోపు కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోవడం దాంతో నడిచింది.
అవును.
ఇప్పుడు వీళ్ళు మరి తెలుగుదేశం గవర్నమెంటే ఉంటుందని భయపడి వీళ్ళు కూడా ఇక లేదులే మేము కూడా అప్రూవర్లుగా మారిపోతామంటారా?
హుహు. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఏదో స్టేట్మెంట్లు ఇచ్చారన్నట్టు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేసిరెడ్డి ఇచ్చాడని చెప్పేసి ఒక 50 పేజీలు 60 పేజీలు రాశారు.
హ్మ్. క హ్మ్. హ్మ్.
తెర చూస్తాడు సంతకం కూడా పెట్టలేదు.
పెట్టలేదట.
అంటే అర్థమైపోయింది కదా అక్కడ వాడిచ్చాడన్న స్టేట్మెంట్ ఆడి సంతకం లేకుండా ఉందంటే అంత పెద్ద నేరేటివ్ ఒక డిటెక్టివ్ రాసేశారు దాన్ని.
హ్మ్. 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 అంటే ఆ రిమాండ్ రిపోర్ట్ ముందే ప్రిపేర్ చేస్తున్నారా ఏంటి?
అంతే కదా రిపేర్ అంతే.
అరెస్ట్ చేసే ముందే.
ఇప్పుడు నేను ఆంజనేయులకు కూడా అంతే కదా, ఆయన ఎదురుగుండా రిమాండ్ రిపోర్ట్ పెట్టారట, మీరు భలే దొంగలయ్యా అని చెప్పి సంతకం పెట్టాడట ఆయన అంటూ.
హ్మ్. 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 అంటే ముందు వాళ్ళు చెప్పిన సాక్షులు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి వాళ్ళు చెప్పిన ఆధారంగా అదే ప్రిపేర్ చేస్తారా?
అట్లా ప్రిపేర్ చేయడం కాదు, వీళ్ళు ఒకటి పిక్చర్ తయారు చేశారు, స్క్రీన్ ప్లే తయారు చేశారు.
హ్మ్. అంతేనా? హ్మ్.
ఆ స్క్రీన్ ప్లేకి అనుగుణంగా పాత్రధారులు నటించాలి ఇక్కడ.
అంతే.
ఆ నటించడం కుదరకపోతే కనుక ఎలిమినేట్ చేస్తారనమాట.
హ్మ్.
అది.
హ్మ్. హ్మ్.